అందరికీ నమస్కారము. ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో ఉన్న విద్యా ఉద్యోగ సమాచారం గురించి ఒకసారి తెలుసుకుందాము. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలుగుతారని కోరుతున్నాను. సో మనం ఫస్ట్ న్యూస్ వచ్చేసరికి ఈ వారంలోనే మెగా డీఎస్సీ అన్నమాట. 11,060 పోస్టుల భర్తీకి సన్నాహాలు. రాష్ట్రంలో మెగా డీఎస్సీ నోటిఫికేషన్కు ఈ వారంలోనే జారీ చేసేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. దాదాపు 11,060 పోస్టులు భర్తీ చేయనున్నట్లు సమాచారం. ఇప్పటికే డిఎస్సి నిర్వహణపై సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. సో ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా డిఎస్సికి సంబంధించిన నివేదికను విద్యాశాఖ సిద్ధం చేసి సీఎం కార్యాలయానికి పంపించిందనమాట. అక్కడి నుంచి అనుమతి రాగానే నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు తెలిసింది. మన నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి జూన్ 9న group-1 ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అన్నమాట. tspsc నిన్న ప్రకటించింది. మొత్తం 563 పోస్టులకు ఇటీవల నోటిఫికేషన్, కొనసాగుతున్న దరఖాస్తుల ప్రక్రియ అన్నమాట. ఈ నెల 23 అంటే 23rd ఫిబ్రవరి నుంచి 14th March వరకు అప్లికేషన్లు తీసుకుంటారన్నమాట. ఈ క్రమంలోనే జూన్ 9న ప్రిలిమ్స్ పెడతామని కమిషన్ వెల్లడించింది. దీంతో 1:50 రేషియోలో ఓపెన్ మెరిట్ ఆధారంగా మెయిన్స్కి ఎంపిక చేస్తారు. మెయిన్స్ ఎగ్జామ్ సెప్టెంబర్ లేదా అక్టోబర్లో నిర్వహిస్తామని ఇప్పటికే కమిషన్ వెల్లడించింది. గ్రౌండ్ వాటర్ పోస్టు ర్యాంకుల రిలీజ్ అన్నమాట. గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో గెజిటెడ్ మరియు నాన్ గెజిటెడ్ పోస్టుల రిక్రూట్మెంట్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ను tspsc release చేసింది. మన నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి టెట్ ఇక ఏటా 2 సార్లు అన్నమాట. జూన్ మరియు డిసెంబర్లో నిర్వహించేలా సర్కారు ఏర్పాట్లు. రాష్ట్రంలో స్టేట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ను ఇక నుంచి ఏటా 2 సార్లు నిర్వహించాలని రాష్ట్ర సర్కార్ నిర్ణయించింది. దీనికి అనుగుణంగా ఏర్పాట్లు మొదలుపెట్టిందనమాట. ప్రతి ఏటా జూన్లో, తర్వాత డిసెంబర్ లేదా జనవరిలో నిర్వహించేలా స్పెషల్ షెడ్యూల్ ఖరారు చేసిందనమాట. గతంలోనే National Council for Teacher Education ఏటా 2 సార్లు టెట్ నిర్వహించాలని రాష్ట్రాలను ఆదేశించింది. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఆదేశాలు అమలు చేయలేదు. తాజాగా సెంట్రల్ గవర్నమెంట్ టెట్ గడువును జీవితకాలానికి పెంచింది. సో ఒక్కసారి క్వాలిఫై అయితే మరోసారి రాయాల్సిన అవసరం ఉండదు. టెట్ మార్కులకు డిఎస్సిలో వేటేజ్ ఉండడంతో కేవలం ఇప్పటికే టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులు తమ స్కోర్ పెంచుకునేందుకు మాత్రమే రాసుకోవచ్చు. టెట్ నిర్వహణకు సుమారు 90 రోజుల టైం పట్టే అవకాశం ఉంది కాబట్టి దీంతో ముందుగా నోటిఫికేషన్ రిలీజ్ చేసే ఛాన్స్ ఉంటుంది. ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి అనమాట. సో ఇప్పటి వరకు డిఈడి, బీఈడి తదితర కోర్సులు పూర్తి చేసిన అభ్యర్థులు మాత్రమే టీచర్ ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకునేవారు. కానీ ఎన్సీఈటీ తీసుకొచ్చిన నిబంధనల ప్రకారం టీచర్ల ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి చేసింది. ఈ రూల్ రాష్ట్రంలో ఇక నుంచి అమలు కానుంది కాబట్టి ఇకపై రాసే అన్ని టెట్ ఎగ్జామ్స్కు నిరుద్యోగ అభ్యర్థులతో పాటు ప్రమోషన్లు పొందాలనుకునే టీచర్లు రాయాల్సి ఉంటుంది. ఈసారి డిఎస్సితో పాటు టెట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరిగింది. కానీ టెట్ డిఎస్సికి సంబంధం లేదని విద్యాశాఖ అధికారి, ఉన్నతాధికారి ఒకరు తెలిపారన్నమాట. 2-3 రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ కానుందని స్పష్టం చేశారు. సో టెట్ ఇక నుంచి నిరంతర ప్రక్రియ అని వెల్లడించారన్నమాట. సో మన నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి group-2 group-3 exams ఇంకెన్నడు అంటూ. సో లక్షలాది మంది అభ్యర్థుల నిరీక్షణ. ఇప్పటికే 3 సార్లు group-2 పరీక్ష వాయిదా. కేవలం నోటిఫికేషన్కే పరిమితమైన group-3 paper లీక్తో రద్దయిన DEO ఎగ్జామ్కు అదే పరిస్థితి అన్నమాట. సో ఇవాళ విద్యా ఉద్యోగ సమాచారం అన్నమాట. So thank you, thank you.